చనిపోయిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా ఎలా చెప్పొచ్చు? అది చెప్పేవాళ్ళు కూడా ఉన్నారా? ఒకరోజు ఒక బ్రాహ్మణ జ్యోతిష్యుడు ఒక వీధిలో నిల్చొని ఉన్నప్పుడు ఆయన నిల్చున్న చోటుకి దగ్గరలోనే ఒక వేశ్య ఇల్లు కూడా ఉంది. ఆ బ్రాహ్మణుడు అక్కడ నిల్చుని ఉండగానే ఆ వీధిలోంచి ఒక శవాన్ని మోసుకుంటూ వెళ్ళారు. ఆ శవాన్ని చూసి వేశ్య వాళ్ళ అమ్మాయిని పంపించి ఇతను స్వర్గానికి వెళ్తాడో నరకానికి వెళ్తాడో తెలుసుకొని రా అని చెప్పింది. వాళ్ళ కూతురు కొంతసేపటికి తిరిగి వచ్చి ఇతను నరకానికి వెళ్తాడు అని చెప్పింది. అది విని బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. మళ్ళీ కొంతసేపటికి ఇంకొక శవాన్ని మోసుకుని వెళ్తూ ఉన్నారు. ఆ వేశ్య ఆ శవాన్ని చూసి ఇతను స్వర్గానికి వెళ్తాడో నరకానికి వెళ్తాడో తెలుసుకొని రా అని మళ్ళీ వాళ్ళ అమ్మాయిని పంపిస్తుంది. వాళ్ళ కూతురు కొంతసేపటికి తిరిగి వచ్చి ఇతను స్వర్గానికి వెళ్తాడు అని చెప్పింది. అది విన్న బ్రాహ్మణుడు, జ్యోతిష్యం చెప్పే నాకు కూడా తెలియంది ఈ వేశ్యకి ఎలా తెలుస్తుంది, ఇది ఎలాగైనా తెలుసుకోవాలి అని ఆ వేశ్య దగ్గరికి వెళ్తాడు. ఆ వేశ్యని అమ్మ అని పిలిచాడు. వెంటనే ఆమె వేశ్యని అమ్మ అని పిలవకూడదు అని చెప్తుంది. ఏంటో చెప్పండి అన్నది. దానికి బ్రాహ్మణుడు, మీరు మీ అమ్మాయిని చనిపోయిన వారి ఇంటికి పంపించి ఎవరు నరకానికి ఎవరు స్వర్గానికి వెళ్తారో ఎలా చెప్పగలిగారు అన్నాడు. దానికి వేశ్య, ముందు చనిపోయిన వారి ఇంటికి వెళ్తే అక్కడ కూర్చున్న వాళ్ళు, బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ పోతే పోయాళ్లే, చండాలుడు, పాపాత్ముడు, పాపపు సొమ్ము, అందరినీ ఏడిపించుకు తిన్నాడు అని ప్రతి ఒక్కరూ తిట్టుకుంటూ ఉన్నారు. అది విని నా కూతురు అతను నరకానికి పోతాడు అని చెప్పింది. అలాగే రెండోసారి తీసుకెళ్లిన శవం ఇంటికి వెళ్తే చాలా మంచివాడు, పుణ్యాత్ముడు, ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరి నుంచి ఏమీ ఆశించలేదు, తన పనేదో తను చేసుకుంటాడు, కష్టజీవి అని అందరూ అనుకుంటూ ఉన్నారు. అది విని నా కూతురు ఈయన స్వర్గానికి వెళ్తాడు అని చెప్పింది. అరే, మా గ్రంథాల్లో కూడా ఈ విషయం ప్రస్తావించారు, మంచి పనులు చేసే వాళ్ళకి సద్గతులు, చెడ్డ పనులు చేసే వాళ్ళకి దుర్గతులు ప్రాప్తిస్తాయి అని అన్నాడు బ్రాహ్మణుడు. గతి అంటే చనిపోయాక అనుభవించేది కాదు, బ్రతికున్నప్పుడు అనుభవించేది. వయసులో ఉన్నాం కదా అని అప్పులు తప్పులు చేసేసి మనుషుల్ని మాటలతో చేతలతో హింసించొద్దు. దాని ఫలితం వయసు అయ్యాక చూడాల్సి వస్తుంది. అప్పుడేముందిలే అనుకోవద్దు, అప్పుడు తెలుస్తుంది ఏముందో. మనుషుల అవసరాలు గుర్తించి వాళ్ళ అవసరాన్ని మనం ఎప్పుడూ వాడుకోవద్దు, అది దుఃఖాన్ని ఇస్తుంది. మన మాటలు, మన నడత మన ప్రయాణాన్ని నిర్ణయిస్తాయి.